గౌరవ శాసనసభ్యుని మీద కొందరు మదమెక్కి ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేస్తూ కోతి కనుక కళ్ళు దాగి గంతేసినట్టు ఇష్టం వచ్చినట్టు ఎగురుతున్నారు. వారికి హెచ్చరిస్తున్నాం ఇందు- ఈ సందర్భంగా, ఇక ముందు ఇటువంటి వ్యాఖ్యలు కనుక చేసి అగౌరవంగా మాట్లాడితే కనుక వారిని తన్ని తరిమేయడం జరుగుతుంది. వారికి వారి మొగతనం గురించి బాగా ప్రశ్నిస్తూ ఉన్నారు. మొగతనం అంటే ఏంటో నాకు అర్థం కాలే. వారి లెక్క రాసలీసలు చేస్తూ కేకులు కోసి మహిళల చేతులు నోట్లో కేక్ పెట్టడమే, చేయి పెట్టడమే మొగతనం అని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇక్కడ కడియం శ్రీహరి గారు నియోజకవర్గ అభివృద్ధి చేసి నా మొగతనం ఏందో చూపిస్తా అని వారికి సాక్ష్యాలతో సహా ఇవాళ వంద పడకల ఆసుపత్రి శాంక్షన్ చేయించి దానికి సంబంధించిన ఆర్టీసీ గ్రౌండ్, ఆర్టీసీ స్థలం ఏదైతుందో దాన్ని వంద పడకల ఆసుపత్రికి మార్చి ఇవాళ శరవేగంగా పనులు జరుగుతున్నది. ఇది నా మొగతనం అని కడియం శ్రీహరి గారు చెప్పకనే చెప్తున్నారు. నీకు మొగతనం విలువైంది, మొగతనం అని బాగా ప్రశ్నిస్తున్నావు నువ్వు. ఈ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలుగా గణపూర్ గడ్డ మీద ఏలి గణపూర్ ఇజ్జతును టోటల్ తెలంగాణలో పనికి రాకుండా చేసిన మొగతనం నీది. ఒక తీరుగా చెప్పాలంటే ఉప తొలి ముఖ్య ఉప ముఖ్యమంత్రి అని ప్రతి పోస్టర్ మీద పెట్టించుకుంటావు కదా, తొలి తీసేసిన ముఖ్యమంత్రి ఏమంటారు దాన్ని, బర్తరఫ్, తొలి బర్తరఫ్ చేసిన ముఖ్యమంత్రిగా నీకే, నువ్వే ఉప ఉప ముఖ్యమంత్రి కూడా నువ్వే. దానికి సిగ్గుపడాలి నువ్వు. తెలంగాణలో స్టేషన్ ఘన్పూర్ గౌరవాన్ని అగౌరవపరిచింది నువ్వు. నువ్వు మొగతనం గురించి మాట్లాడతావు. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ కార్యకర్తలు అలాగే అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న కడియం శ్రీహరి గారిని ఓర్వలేక ఓర్చలేక ఇవాళ నువ్వు చేస్తున్న ఈ యొక్క పిరికి పంత చర్యలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, నిన్నేదో తాగి మాట్లాడినట్టున్నది. ఇంకోసారి కనుక ఇటువంటి పిచ్చి పిచ్చి కూతలు కూస్తే బిడ్డ నిన్ను ఇంకా ఊర్లలోకి తరిమి తరిమి కొట్టడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా నీ నీకోసమై సిద్ధమై కాసుకొని కూర్చున్నాడు ఊర్లో పంటి. ఇంకోసారి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే బాగుండదని హెచ్చరిస్తున్నాం.